అల్లూరి జిల్లా పాడేరు వాగులో చిక్కుకుపోయిన యువకుని కాపాడిన పాడేరు ఎమ్మెల్యే. అల్లూరి జిల్లా పాడేరు మండలం రాయగడ వాగు ఉద్రిక్తగా ప్రవహించి ఉండడంతో ఆ ప్రాంతంలో రాకపోకలు నిలిచిపోయాయని పాడేరు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజుకు సమాచారం అందడంతో ఆదివారం ఆ వాగు పరిశీలనకు ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు వెళ్లారు. అయితే అదే సమయంలో వాగు దాటడానికి ప్రయత్నించిన యువకుడు ఆ వాగులో చిక్కుకున్నాడు. ఇది చూసిన ఎమ్మెల్యే చిక్కుకున్న యువకుడిని ఎంతో సాహసం చేసి రక్షించి ఒడ్డుకు తీసుకొచ్చారు.
ఏ జాగ్రత్త జాగ్రత్త.
బయట
ఏ కూర్చున్నాడు వాడు.